పరవాడ ఠాగూర్ ఫార్మాసిటీ ప్రమాదంలో అస్వస్థతలోనే ఆసుపత్రిలో చేరిన 26 మంది క్షేమంగా ఉన్నట్టు ఏపీ కార్మిక శాఖ మంత్రి vasamsetti subhash తెలిపారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులతో మంత్రి మాట్లాడారు. ఇక విషవాయువుల వల్ల చనిపోయిన వారికి 40 లక్షల చొప్పున పరిహారం ప్రకటించామన్నారు. ఈ ఘటనలో యాజమాన్యం నిర్లక్ష్యం కూడా కొంత ఉందని, దానిపై తగు చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
ప్రైవేట్ లిమిటెడ్లో రియాక్టర్ GLR 325 యొక్క బిలం ద్వారా HCl అనే ద్రవం మరియు ఈ క్లోరోఫామ్ కలిసి అది లీక్ అవటం, నేలపై పడటం, వెను వెంటనే అది శుభ్రపరిచే ప్రక్రియలో కొంతమంది కార్మికులు శ్వాసకోశ PPE ధరించకుండా సోడా వాష్తో క్లీన్ చేయటం వల్ల వెను వెంటనే చూపించకపోయినా సుమారు నైట్ 12 గంటలకి ఈ శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలగటం వల్ల వాళ్ళకి వాళ్ళే ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి వాళ్ళే హాస్పిటల్కి రావటం, అందులో భాగంగా ఇద్దరు చనిపోవడం కూడా జరిగింది. వాళ్ళిద్దరికీ ఎక్స్గ్రేషియా 40 లక్షల రూపాయలు సదరు యాజమాన్యం ఈ కలెక్టర్ గారి చొరవతో.